Kakinada జిల్లా గండేపల్లి మండలం తాళ్లూరి మఠం వివాదాన్ని పరిష్కరించే నేపథ్యంలో పురావస్తు శాఖ అధికారులు ప్రజాభిప్రాయం స్వీకరించారు. తాళ్ళూరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలో మఠం ఆస్తులపై ఉన్న వివాదాన్ని తొలగించేందుకు ఆ గ్రామస్తుల నుండి అభిప్రాయాలను పెద్దాపురం ఆర్డీఓ కె రమణి ఆధ్వర్యంలో పురావస్తు, దేవాదాయ, రెవెన్యూ అధికారుల సమక్షంలో సమావేశం నిర్వహించారు. స్వామివారి ఆలయాన్ని అప్పటి జీయర్ వారు కట్టించడంతో ఎంతో సహకరించారని ముందు పొడుగు వెంకట సత్యనారాయణ ప్రసాద్ ఆచార్యులు అన్నారు. తాళ్లూరు మఠం ప్రసిద్ధి చెందిందని, దాని పూర్తి హక్కులు తమ వాళ్ళకే ఉంటాయంటూ ఆచార్యులు తాళపత్ర గ్రంథాలను చూపించారు. అందువల్ల తమకే ఈ మఠాధిపతిగా కొనసాగే పూర్తి హక్కును ఇవ్వాలని ప్రజల సమక్షంలో అధికారులను కోరారు.
దేవుడు వెంకటేశ్వర స్వామి వారికి మంచి జరగాల ఉద్దేశంతో మేము తిరుపతి నుంచి మా సొంత డబ్బులతో వస్తున్నాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారు పూర్వవైభవం రావాలి, దీంట్లో స్వార్థం అనేది లేదు. దేవుడు బాగోవాలా, దేవుడు భూములు దున్నుకుంటూ బతికే రైతులు బాగుండాలి, తద్వారా శిస్తులతోటి భగవంతుడు కైంకర్యాలు జరగాలి, అదే మా ఉద్దేశం. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే కొంతమంది మా వాళ్ళు ఈ టెంపుల్కి సంబంధించిన పురావస్తు ఆస్తులంతా మా ఓనర్లు అనేసి ఒక తప్పుడు స్టేట్మెంట్ ఒకటి తీసుకుని దాని ద్వారా కోర్టుకు పోయి రైతుల్లో గందరగోళం తేవడం జరిగింది. ఓనర్ అంటే అతను అమ్ముకునే రైట్ భూములకి, మఠాధిపతి అయితే అమ్ముకునే రైట్ ఉండదు. కానీ అక్కడ వెళ్ళి ఏమని అడిగంటే పురావస్తు శాఖ నేను దీని మఠానికి ఓనర్ అన్నట్టుగా సర్టిఫికేట్ అడిగాడు. అప్పుడు పురావస్తు శాఖ వాళ్ళు నైన్టీన్ ఫోర్టీన్లో థర్టీన్ రెండు వేల పద్నాలుగులో పదమూడులోనో ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. That is exactly wrong. ఆ విధంగా ఓనర్ని సర్టిఫికేట్ ఇచ్చే అధికారం అతనికి లేదు. ఆర్డీఓ తప్ప ఆస్తులపైన ఇచ్చే అధికారం ఎవరికి లేదు, మీరు చేసింది. కానీ పురావస్తు శాఖ అతను ఇతను ఓనరు, మఠాధిపతి, సర్వ అధికారి అని ఇచ్చాడు. దాన్ని మేము ఖండించాం. మొట్టమొదట దాన్ని సర్వే ఆఫ్ ఇండియా రాశాను నేను. సర్వే ఆఫ్ ఇండియా యేసుబాబు గారు వచ్చారు అక్కడి నుంచి. కర్ణాటక గవర్నమెంట్, తమిళనాడు గవర్నమెంట్ నుంచి ఢిల్లీ గవర్నమెంట్ ద్వారా. తాళకా గ్రంథం అంటే తాటా గ్రంథం మామూలు కాగితాలు అయితే ఎవరన్నా దానిపైన యాక్షన్ తీసుకోవచ్చు. తాటా గ్రంథం పురావస్తు శాఖ అంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఇండియా లెవెల్ పోవాలి.